ఏ ఈడే తీసారు నిలబడి.
అవునా, రాలేదేమి? వచ్చేనా కన్నా. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్న మనకు. ప్రస్తుతానికి పూర్తి వివరాలకు వెళితే, ఏనా మీవేనా కాడివే?
బాగా మళ్ళీ వేసిన
ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు కలిపినాయి. ఇక్కడ రేట్ కన్నా ఏం చెప్పారు?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand plus. మరి లక్ష ముప్పై ఐదు వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. గెలల గురించి భరోసా ఏం చెప్తారు?
గెల గ్యారెంటీ గ్యారెంటీ.
సేద్యానికి ఏ పని కన్నా బాగా పోతాయంటారా?
బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇదే ఊరు ఆదోని.
ప్రజెంట్ లొకేషన్ ఆదోని వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Seven nine eight nine eight zero two double one zero
Seven nine eight nine eight zero two double one zero. నడిపిస్తాను, నడిపి. ప్రస్తుతానికి నడక భాగాల గురించి చూపిస్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. అవునరా, అది ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైతు సోదరులు కావాలనుకున్నా నేరుగా మాట్లాడొచ్చు. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.